చెప్పండి. పాట కాదు, చెప్పాలా?
మేము నారా చంద్రబాబు నాయుడు గారు ఈ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయినందుకు, మా అద్దంకి ఎమ్మెల్యే గారు గొట్టిపాటి రవికుమార్ గారికి విద్యుత్ శాఖ మినిస్టర్ ఇచ్చినందుకు, ఈ రాష్ట్రం బాగుపడాలనే ఆకాంక్షతోటి మేమందరం 170 కిలోమీటర్ల నుంచి సంతమాగులూరు మండలం పట్టేపురం గ్రామం నుంచి శ్రీశైలానికి మహాపాదయాత్రగా బయలుదేరి వచ్చినాము.
మాది పట్టేపురం అండి. మేము 170 కిలోమీటర్ల దూరంలో వస్తున్నాం. చెప్పులు లేకుండా పాదయాత్ర చేస్తున్నాం గొట్టిపాటి రవికుమార్ కోసం, మా ఎమ్మెల్యే.
రవికుమార్ వచ్చారని పాదయాత్ర చేస్తున్నామండి, చంద్రబాబు వచ్చారు.
నాది ఓన్.
పరమీసం ఇది ఆంధ్రుడి రోషం, రారమ్మని పిలుస్తోంది తెలుగుదేశం. నీలాకాశం నీకది శేషం, నిప్పులపై నడిపించర నీ ఆవేశం. పిడికిలిలో పట్టరా పిడుగుల శబ్దం, దారులకే నేర్పరా దాచిన యుద్ధం. పట్టర నువ్వు పట్టు మహానాడు బాట పట్టు, కట్టర నువ్వు కట్టు పసుపు జెండా జట్టు. మహానాడు మహానాడు గర్జించెను చూడర ప్రతి తెలుగోడు. మహానాడు ఇది మహానాడు, గర్వంగా పిలిచిందిర వెలనాడు. తిప్పరమీసం తిప్ప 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 ఏ తిప్పరమీసం ఇది.
ఎగిరింది ఎగిరింది మన పసుపు జెండా, కష్టాల కన్నీళ్లు దరి చేరకుండా నిలిచింది నిలిచింది ఈ తెలుగు జెండా. నవ్యాంధ్ర నిర్మాత చంద్రన్న అండ, రైతు కుల బాంధవుడు శ్రామికుల సేవకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో. శ్రీజనుల రక్షకుడు స్వర్ణాంధ్ర సాధకుడు చంద్రన్న నాయకుడు వచ్చాడు అడుగో.
మీ కత్తులకు నెత్తులను వంచదు మా పౌరుషం. దుమ్ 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 తాం దుంకాడుతాం, దుమ్ములేస్తుంటే పసుపు చెండెగరేస్తాం. దుమ్ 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 తాం దుంకాడుతాం, జనగర్జనతో చంద్రన్న గెలుపును చూస్తాం.